నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సేమ్యా అలాగే సగ్గుబియ్యంతో payasam. చిక్కబడకుండా ఉండాలి అంటే ఎలా చేయాలనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చిక్కబడకుండా చక్కగా సేమ్యా ఆరిపోయినా కూడా ఇలాగే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇలా అయితే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా నైవేద్యంగా అయినా కూడా చాలా చాలా ఈజీగా అయిపోతుంది. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మరి చిక్కబడకుండా ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ saggubiyyam payasam కోసమండి నేనైతే సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ వరకు ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. చూసారు కదా, మెత్తగా వచ్చేసింది. ఇవైతే ఉడికించుకోవాలి, తొందరగా నానిపోతే తొందరగా ఉడుకుతాయి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు సేమియా కూడా తీసుకున్నాను. ఇది కొంచెం వేయించుకోవాలి. నేను రోస్టెడ్ సేమియా తీసుకుంటే వేయించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే ఒక చిటికెడు ఉప్పు, దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు పంచదార, యాలకుల పొడి ఒక స్పూను, జీడిపప్పు తీసుకున్నాను నేను ఒక పదిహేను ముక్కల వరకు. దీంతో పాటుగా నెయ్యి, అలాగే పాలు. పాలు అయితే నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకుంటున్నానండి. వాటర్ కూడా అలాగే ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే నేను నెయ్యి తీసుకుంటున్నానండి. ముందు జీడిపప్పు వేయించుకోవడానికి, అలాగే సేమియా కోసం కూడా ముందుగా రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ఇందులోకి జీడిపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇవి కలర్ మారే వరకు కొద్దిగా వేయించుకోవాలి. మీరు వీటితో పాటుగా కావాలనుకుంటే సన్నగా తరిగిన పిస్తా, అలాగే బాదం కూడా వేసుకోవచ్చు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. చిరోంజీ పప్పు అని ఉంటాయి కదా, అవి కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చక్కగా కలర్ మారేటప్పుడే ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. చూసారు కదా, చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెంగా నెయ్యి వేసుకుంటున్నాను నేను, ఇంకొక స్పూన్ వరకు. ఇందులోకి సేమియా వేసి వేయించుకుంటున్నాను. సేమియా కూడా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, సేమియా అంతా చక్కగా గోల్డెన్ కలర్కి మారిపోయేటప్పుడే పక్కన పెట్టేస్తున్నాను ఈ పాన్ తీసుకొని. చూసారు కదా, చక్కగా కలర్ మారిపోయింది సేమియా అంతా, రోస్టెడ్ సేమియా కలర్లోకి వచ్చేసిందండి.
పక్కన పెట్టేసుకుంటున్నాను. వేరే పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఇక్కడ సగ్గుబియ్యం తీసుకున్న కప్ క్వాంటిటీతో మూడు కప్పుల వరకు తీసుకున్నానండి. పాలు అలాగే వాటర్ వాటర్ ఒక కప్పు, పాలు రెండు కప్పులు తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు కొంచెం వేడి అవనిస్తున్నాను. ఇక్కడ పాలు కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి నేను నానబెట్టిన సగ్గుబియ్యం మొత్తం వేసేసుకుంటున్నానండి. నానబెట్టుకున్న సగ్గుబియ్యంలోంచి వాటర్ మొత్తం తీసేసి ఇందులోకి వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి, అప్పుడే సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోతాయి. మీరు చివర్లో పాలు కలుపుకున్నా పర్వాలేదండి. ఐదు ఆరు నిమిషాల తర్వాత చూడండి, సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయింది. చూసారా, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసేసుకుంటున్నాను. సేమియా తొందరగానే ఉడికిపోతుందండి, అందుకే చివరిగా వేస్తున్నాను నేను. లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ సేమియా వేసిన వెంటనే చిటికెడు ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేయటం వలన టేస్ట్ పెరుగుతుంది. అలాగే యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నాను. సేమియా ఉడికాకే payasam ఇందులోకి పంచదార వేస్తున్నాను. ఇక్కడ చూడండి, సేమియా అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరిగా పంచదార వేసేసుకుంటున్నాను. పంచదార కరిగే వరకు రెండు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. బెల్లం వేసుకునేటట్లయితే పాలు విరిగినట్లు అవుతాయండి. మీరు పాలు మాత్రం కాచిన పాలు మాత్రం బెల్లం వేసుకునేటట్లయితే చివర్లో వేసుకోండి. పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నేను వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఇందులో కలుపుతున్నాను. చూసారు కదా, ఆరిపోయినా కూడా ఇలాగే ఉంటుందండి. ఇంకా ఇప్పుడు కొన్ని జీడిపప్పుని ఇందులోకి వేసేస్తున్నాను. కొన్ని జీడిపప్పు మాత్రం బౌల్లోకి సర్వ్ చేసుకునేటప్పుడు పైన వేసేస్తాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. చూసారు కదా, saggubiyyam semiya payasam రెడీ అయిపోయింది. నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవడానికి, అలాగే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి కానీ ఏ విధంగా అయినా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే ఇక్కడ నైవేద్యం కోసం ప్రిపేర్ చేసుకున్నదే ఇది. మరి చక్కగా దేవీ నవరాత్రులప్పుడు కానివ్వండి, ఏ పండగ వచ్చినా సరే, లేదా పుట్టినరోజులైనా సరే ఈ విధంగా ఒక రెసిపీని తయారు చేసుకోండి, sweet రెసిపీని.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.